హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. నా ప్రీవియస్ వీడియోలో మీరు వడియాలు ఉడికించినంత వరకు చూసారు కదా. ఒకవేళ మీరు ఆ వీడియో చూసి ఉండకపోతే నా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వెళ్ళి చూడండి కావాలంటే. ఇంకా మా వడియాలు ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి.
మీరు మాట్లాడుతున్నారు, నేనే మాట్లాడుతున్నాను.
ఇంకా వడియాలు పెట్టాలి అని చెప్పాను కదా, వాటి కోసం అయితే బియ్యం కడుగుతున్నాము.
జగత్ కడుగుతావు నువ్వు?
రైస్ ఫ్లోర్ అయిపోయింది మాది.
చీమలు ఉన్నాయా?
ఏంటి మొన్నే అన్ని వడియాలు పెట్టారు మళ్ళీ పెడతారా అని అనుకుంటున్నారేమో. అంటే మేము మా రిలేటివ్స్కి ఇవ్వాలన్నమాట. సో అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం.
జగత్ వెళ్ళు, వెళ్ళిపో ఇక్కడ నుంచి. వెళ్ళు, అవి సరదాగో వెళ్ళు, అవి సరదావి. అన్నీ తిండి ఎప్పుడు చూసినా పిండ్లు, బియ్యాలు, పప్పులు.
బాగుంటుందా? మా జగత్కి అసలు ఏం చేసినా నీ అలవాటు మాన్పించలేకపోతున్నాను. పిండ్లు ఏవైనా ఉన్నా తినేస్తున్నాడు, ప్రాబ్లం అవుతుందని చెప్తున్నా అసలు వినట్లేదు. ఎలా మాన్పించాలో ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇంకా రైస్ అయితే ఆరబెట్టేశాము.
నువ్వేం చేస్తావమ్మా? స్నానం చేసి ఇక్కడ కూర్చున్నావా? హెల్ప్ చేస్తావు మాకు?
ఇదిగో మేము మొన్న పెట్టిన వడియాలు అయితే 2 చీరల మీదకి వచ్చాయి. ఇప్పుడు వడియాలు అయితే మీకు చూపిస్తాను. వడియాలు తీసుకునే ముందు కొంచెం ఫ్లోర్ నీట్గా క్లీన్ చేసేసుకుంటే తీసుకోవచ్చు.
నీళ్ళు ఇవన్నీ ఎండిపోయి చూసావా?
జగత్ నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
జల్లేస్తాను, నీళ్ళు జల్లేస్తాను.
ఓకేనా?
తీసుకో సార్.
ముట్టుకోకూడదే నువ్వు, ఓకేనా?
వడియాలు తీసే ముందు శారీ రివర్స్లో తిప్పి కొంచెం వాటర్ అయితే చల్లుకోవాలి, కొంచెం ఈజీగా వస్తాయన్నమాట. చాలామంది లైట్గా వాటర్ చల్లకుండానే తీసేస్తూ ఉంటారు, కొంచెం స్లోగా తీయాలన్నమాట, టైం పడుతుంది. మేమైతే లైట్గా వాటర్ జల్లేసి తీసుకుంటాము.
చేస్తానులే.
నువ్వు లేక అక్కడ, నువ్వు లేకమ్మా. ఫస్ట్ శారీకి అయితే ఇందాక ఆరబోసాను కదా, అన్ని వడియాలు వచ్చాయి. ఇంకో శారీ అవి కొంచెం టఫ్గా వచ్చినా ఇవైతే ఈజీగానే వచ్చేసాయి. అంటే మేము ఎప్పుడు కొంచెం పలచగానే పెడతాము, కానీ ఈసారి కొంచెం థిక్గా అయిపోయింది పిండి. సో అందుకని చిన్న వడియాలు అయితే పెట్టారు. ఆల్రెడీ మనము వాటర్ జల్లాం కాబట్టి వెంటనే ఎండలో అయితే పెట్టేసుకోవాలి వడియాలు, లేకపోతే మెత్తగా అయిపోతాయి. ఇంకా మేమైతే ఇంకా తీసేసాక ఎండలో పెట్టేసాము. శారీకి అయితే ఈ వడియాలు వచ్చాయి.
వడియాలు
దీంట్లో పడేసేది నేను.
వడియాలు ఎండలో వేద్దాం రా జగత్.
పిల్లలు ఇంట్లో ఉండడం కాదు కానీ అన్ని పనుల్లోనే ఈరోజు దూరిపోయారు వచ్చి. నాకు పిల్లల్ని పనుల్లో ఇన్వాల్వ్ చేయడం ఇష్టం, కాకపోతే అమ్మాయి ఉంటే బాగుండు అనుకుంటాను ఎప్పుడు.
భార్గవ్ వచ్చేసావా?
ఎప్పుడు ఉండరు? ఎప్పుడు ఉండరు?
వండామా? ఇవి వండామంట. వండలేదు, పెట్టాం. నువ్వు లేవనేసి గేమ్స్కి వెళ్ళావు కదా, గేమ్స్కి వెళ్ళావు అనేసి పెట్టాం, ఆరేసాం. లేచిపోండి ఇంకెక్కడ ఇద్దరు చూస్తున్నారు. భార్గవా లేకండి. ఇలా తినమన్నా తినేస్తావు కదా భార్గవ, నువ్వు ఇలా తినమన్నా తినేస్తావే? తినకూడదు. తినేస్తున్నారా? ఎలా ఉన్నాయి భార్గవ? జగత్ ఎలా ఉన్నాయి? జగత్ రామ్, అమ్మో ఈ జగత్ కూడా తినేస్తున్నా. నానమ్మ కొడుతుంది లేకండి మీ ఇద్దరిని. పదండి ఇంకా ఎండ అయిపోయింది, అయిపోయిందిరా. అన్నయ్య వస్తాడు కదా, వెళ్ళి అన్నయ్యతో ఆడుకు వెళ్ళి వెళ్ళమ్మా.
వడియాలు అయితే ఆరపెట్టుకున్నాం కదా, ఇవి 1 or 1.5 day అయితే ఎండనివ్వాలి పూర్తిగా. అవి ఎలా వచ్చాయి ఏంటనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. మీరు కంపల్సరీగా ఫుల్గా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడ.
వడియాలు అయితే ఇలా ఎండిపోయాయి ఈవినింగ్కి, చూసారా? ఇగో ఇలా అయితే ఎండిపోయాయి వడియాలు. ఇంకా
ఈవినింగ్కి అయితే ఇలా ఎండిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే కూడా పెట్టుకుంటే మంచిదన్నమాట ఎండలో. ఫస్ట్ వడియాలు పెట్టుకున్నప్పుడు క్లాత్ మీద పెట్టుకున్నప్పుడు 1 డే పూర్తిగా ఎండనివ్వాలి. నెక్స్ట్ క్లాత్ నుంచి సెపరేట్ చేశాక కూడా 1 or 2 days అయితే ఎండనివ్వాలి. ఇంక ఎండిపోయాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే అసలు ఏం పాడవు. ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి.
అవ్వక్కర్లేదు, వస్తుంది, అదే వస్తుంది.
చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
బాగున్నాయి జగత్, బాగుందా? మళ్ళీ తేవాలా? ఇంకా లేవు, అయిపోయి. వడియాలు బాగున్నాయా చెప్పండి. జగత్ నువ్వు చెప్పలేదు. బాగాలేదా? అది బాగాలేదా? అది మాడిపోయింది. నువ్వు చెప్పు జగత్, ఎలా ఉన్నాయి?
మారిపోయింది నాన్న, మార్చేసాను.
జగత్కు మాడిపోయింది వచ్చిందంటండి. అయితే ఎలా ఉన్నాయో చూసారు కదా మీరు. ఇంకా మార్నింగ్ పిండి అదే రైస్ ఆరేసాం కదా, అవి నెక్స్ట్ మళ్ళీ ఆడించి 2 డేస్లో అయితే మళ్ళీ వడియాలు పెట్టే ప్రోగ్రామ్ అయితే ఉంది. అంటే అవి మాకు మా ఆడపడుచుకి అందరికీ నెక్స్ట్ సంవత్సరం పాటు నిల్వ ఉండాలని చెప్పాం కదా. సో మాకు సంవత్సరం సరిపడా ఉండాలి కాబట్టి ఇంకా మేము మళ్ళీ వడియాలు పెట్టుకుంటాము. ఈ ఎండలోని కళ్ళు తిరిగిపోతున్నాయి కూడా, అయినా ఆపరు పెట్టడం. సరే, మళ్ళీ 2 డేస్లో అయితే మేము మళ్ళీ వడియాలు పెట్టుకుంటాం. ప్రజెంట్ అయితే మా వడియాలు చూసారు కదా, ఇదే నా vlog. ఓకే, నా vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.